అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ గారికి, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి నేడు కరీంనగర్ రేకుర్తిలోని శాతవాహన యూనివర్సిటీ ముందు రేకుర్తి మాజీ సర్పంచ్లు నందెల్లి ప్రకాష్ గారు పలువురు ఫుట్బాల్ క్రీడాకారులతో కలిసి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ గారిని హైదరాబాద్కు ఆహ్వానించి సన్మానించడం హర్షించదగ్గ విషయమని, ఇది క్రీడాకారులకు ఎంతో స్ఫూర్తిదాయకమని, క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలను తెలుపుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో senior football player, retired electricity department employee Mohammed Rashiduddin గారు, కరీంనగర్ సీనియర్ ఫుట్బాల్ ప్లేయర్ సికందర్ గారు, K P charitable trust chairman Ponnala Tirupati గారు, కూన నర్సయ్య, షా నవాజ్, సోయబ్ హసీం, మహేష్, నయీం, ఫహీం, అలీం, వసీం, రమణాచారి, ఖాజా అనవీస్ శంకర్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈ కార్యక్రమం ఉద్దేశించి ఈ కార్యక్రమ నిర్వాహకులు రేకుర్తి మాజీ సర్పంచులు నందెల్లి ప్రకాష్ గారు, సీనియర్ ఫుట్బాల్ ప్లేయర్ మహమ్మద్ రషీదుద్దీన్ గారు మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. పాలాభిషేకం అనంతరం రేకుర్తి మాజీ సర్పంచులు నందెల్లి ప్రకాష్ గారు ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన వారందరికీ స్వీట్లను తినిపించడం జరిగింది. తాను గతంలో రాష్ట్ర స్థాయి ఫుట్బాల్ క్రీడాకారుడనని, ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫుట్బాల్ క్రీడాకారుల పట్ల చూపిన చొరవ తనను ఎంతగానో ఆకట్టుకున్నదని, ఫుట్బాల్ను ప్రోత్సహించేలా చొరవ చూపుతున్న సీఎం రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని అన్నారు.
ప్రపంచ ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాజధాని హైదరాబాద్కు తీసుకురావడం చాలా గొప్ప విషయం. మేము ఎందుకు చెప్తున్నామంటే గతంలో కూడా జుల్ఫకర్ అలీ భుట్టో అని మన కరీంనగర్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఉండే, అప్పుడు మేము పోలీసు ఉద్యోగం చేస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మేము కూడా ఆంధ్రప్రదేశ్ ఏపీపీ పోలీసు స్టేట్ టీంకు ఫుట్బాల్లో సెలెక్ట్ అయినాం. షఫీ అనే ఒక కానిస్టేబుల్, నేను కూడా అప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నా. మేము ఫుట్బాల్లో సెలెక్ట్ అయ్యే స్టేట్కు గోషామహల్ స్టేడియంలో విడిది ఇచ్చారు మాకు. అప్పుడు అప్పుడు మేము ఫుట్బాల్లో స్టేట్కు పోలీస్ టీంకు ఆడడం జరిగింది. ఆ విధంగా ఎంతోమంది క్రీడాకారులను ప్రోత్సహించడానికి మన ఫుట్బాల్ టీం భారతదేశం ఫుట్బాల్ టీం నూట నలభై రెండవ స్థానంలో ప్రపంచంలో ఉన్నది. మరి మన ఫుట్బాల్ టీం భారతదేశంలో ముందు పోవడానికి, ఈ క్రీడాకారులను ప్రోత్సహించడానికి ప్రత్యేకంగా ఫుట్బాల్ టీం నూట నలభై రెండవ స్థానం నుండి ముందుకెళ్ళడానికి ప్రపంచంలో కూడా మనం ఐదో స్థానం ఆరో స్థానానికి ఫుట్బాల్ వెళ్ళాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలంచి ఏ ముఖ్యమంత్రి కూడా నిర్ణయం తీసుకున్నట్టు ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన ఫుట్బాల్ దిగ్గజం మెస్సీని హైదరాబాద్ తీసుకొచ్చి క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించే విధంగా మేమున్నాం మీ అంట అని క్రీడాకారులకు ఒక మాట ఇచ్చిన విధంగా ప్రోత్సహిస్తున్నందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో కూడా క్రీడా స్థలాల్లో ఎలాంటి ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఎలాంటి జరగకుండా క్రీడా స్థలాన్ని మంచిగా చదును చేసి క్లీన్ చేసి క్రీడాకారులు ఆడుకునే విధంగా చేసే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోవాలని కూడా మేము రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ మెస్సీ అనే వ్యక్తి అర్జెంటీనా దేశ ఫుట్బాల్ టీంకు కెప్టెన్గా ఉండి ఆ అర్జెంటీనాను ప్రపంచ నెంబర్ వన్గా తీర్చిదిద్ది అది ప్రపంచంలోనే వరల్డ్ కప్లో అర్జెంటీనా టీం గెలిచే విధంగా ఈ మెస్సీ వరల్డ్ కప్లో కెప్టెన్గా ఉండి గోల్డ్ ఫుట్బాల్ గోల్డ్ బూట్ కూడా తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ప్రపంచ దిగ్గజమైన మెస్సీ గారిని మన తెలంగాణ రాష్ట్ర హైదరాబాద్ తీసుకొచ్చి రాష్ట్ర క్రీడాకారులందరినీ సంతోషపెట్టిండు. మరి ప్రత్యేకంగా ఫుట్బాల్ క్రీడాకారులు ఎవరైతే వాళ్ళందరూ ఈరోజు అభిమానంతో సంతోషంగా ఉన్నారు. కాబట్టి మేము కూడా ఈరోజు కరీంనగర్ నగర శాతవాహన ఆపోజిట్గా ఇప్పుడు రషీద్ భాయ్ వచ్చారు, సికందర్ వచ్చారు. వీళ్ళు కూడా ఫుట్బాల్లో చాలా సీనియర్స్. అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో జాబ్ చేసి ఫుట్బాల్ ఫుట్బాల్ టీం తరఫున ఉద్యోగం సంపాదించుకొని జాబ్ చేసి రిటైర్డ్ అయిన రషీద్ భాయ్ కూడా వచ్చాడు, సికందర్ వచ్చాడు. అంటే మేమంతా ఫుట్బాల్లో అభిమానుల మెస్సీ గారికి, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అభిమానులు అయినా మేము. కాబట్టి ఇప్పుడు ఇక్కడున్న ప్రజలందరికీ కూడా జిలేబీ తినిపించి మరి మెస్సీ గారిని హైదరాబాద్ తీసు తీసుకున్న సందర్భంగా అందరినీ నోరు తీపి చేసే విధంగా అందరికీ కూడా జిలేబీ ఇద్దామని మేము తలచి ఈ కార్యక్రమం చేయడం జరిగిందని తెలియజేసుకుంటున్నాం.
నేను ఒక సీనియర్ ఫుట్బాల్ ప్లేయర్ను. యాక్చువల్గా ఏంటిదంటే నేను నిన్న చూసింది ఏంటంటే నా నేను సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఓల్డ్. ఈ టెన్యూర్ లోపల ఈ యొక్క ఏ చీఫ్ మినిస్టర్ కూడా ఇంత స్పోర్ట్స్కు కానీ పర్టికులర్గా ఫుట్బాల్కు ఇంత చొరవ చూపించిన చీఫ్ మినిస్టర్ నేను లైఫ్లో చూడలేదు. ఆయన హిమ్సెల్ఫ్ చీఫ్ మినిస్టర్గా వండుకుంటా ఒక చిన్న పిల్లాడు డ్రెస్ వేసుకున్నట్టు షర్ట్ వేసుకొని షర్ట్ వేసుకొని షూస్ వేసుకొని ఆ మెస్సీ ముందట ఈయన చీఫ్ మినిస్టరా అన్నట్టు ఆయన అటువంటి చిన్న పిల్లాని తిరుగు ఉండి మెయింటైన్ చేసినంటే not a joke, చిన్న చిన్న ఇష్యూ కాదు అది. మళ్ళీ అంత పెద్ద ఒక వరల్డ్ క్లాస్ ప్లేయర్ను మనము ఇక్కడికి పిలిపించి ఇక్కడ ఇక్కడ మన దగ్గర ఒక షో చేసినాము, ఒక ఫుట్బాల్ చిన్న ఆడిపించినామంటే అది చాలా గ్రేట్. అటువంటి ప్లేయర్స్ను చూచుడు కాదు, మనం టీవీలో చూచుడే గగనము, అది నా నేచురల్గా చూపించుడు అంటే అది గ్రేట్ గ్రేట్ అకేషన్. ఈ చీఫ్ మినిస్టర్ గారిది ఈ చీఫ్ మినిస్టర్ గారికి ఒక రిక్వెస్ట్, ఒక సజెషన్, స్పోర్ట్స్ మీద ఇంకా కొంచెం మంచిగా మన్నవ పెంచుకొని మన తెలంగాణ స్టేట్కు, మన జిల్లాలకు, తెలంగాణ స్టేట్కు మంచి ప్రావీణ్యం తీసుకొచ్చి ఒక స్టే ఒక మనం మనం ఇండియా లోపల ఒక not only football అన్ని ఈవెంట్లలో ఒక స్టేజ్లో ఉండాలి, నేషనల్ గేమ్స్లో మనము విన్నర్ రావాలని నేను కోరుకుంటూ ముగిస్తాను.
ఫుట్బాల్ ప్లేయర్ పెద్ద.
సికందర్ ఫుట్బాల్ ప్లేయర్లు కదా మా, అంటే నేను సీనియర్ తర్వాత సికందర్ తర్వాత eighty one eighty two batch అంటే. అమ్మాయి पूरा खाना पड़ता है दे देगा వీళ్ళకి ఫస్ట్ కొంచెం ఆగరా ప్లీజ్. సందర్భంగా చాలా గొప్ప వ్యక్తిగా మేము పాలాభిషేకం మీకు తెలియజేస్తున్నాం. నేను ఇక్కడ मेस्सी है ना मालूम, अर्जेंटीना के कैप्टन मेस्सी फुटबॉल खेलते ना, उनको हैदराबाद लाए थे ना रेवंत रेड्डी सीएम साहब, उसके मुताबिक से वो दूसरे करके जिला बांटा।
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు ఆల్ ఫోర్స్ విద్యా సంస్థలు కరీంనగర్ మరియు Paramita schools Mankamthota Padmanagar Karimnagar, Tejas junior college and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, Saint George international and Paradise schools Kothapalli Karimnagar, S V J C విద్యా సంస్థలు Karimnagar, Maner schools Mankamthota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar, Bansal classes junior college Karimnagar. T D news K N R, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.